మంచిని కోరే మహానాయకుడు పొంగూరు, నగర అభివృద్ధిలో నారాయణ సూపరు. నెల్లూరు నగర రూపురేఖలు మార్చారు, అభివృద్ధి అంటే నారాయణ అని అంటారు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో చిల్డ్రన్స్ పార్క్లో వాకర్స్ యాక్చువల్ కలిసి వారందరినీ నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి అమూల్యమైన ఓటుని మా టీంని రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళందరితో కలవటం జరిగింది. అదేవిధంగా ఈరోజు నెల్లూరులో మీకు తెలుసు, ఒకప్పుడు ఈ చిల్డ్రన్స్ పార్కు, గాంధీ పార్క్ రెండే ఉండేవి. మిగతా స్థలాలంతా పందులు దుల్లాడుతూ ఉండేవి. ఆ రోజు నేను అధికారులకు చెప్పాను, అధికారులు అడిగా, నెల్లూరులో అసలు ఎన్ని పార్కు స్థలాలు ఉన్నాయి? ఎందుకంటే ఏ లేఅవుట్ వేసినా పెద్ద లేఅవుట్లు ఖచ్చితంగా పార్కు స్థలం వదలాలి. 7 లక్షల పాపులేషన్ ఉండే నెల్లూరు నగరంలో 2 పార్కులు ఏంది? అందువల్ల ఏవి ఉండే బయటది ఏమంటే వాళ్ళు అన్నీ తీశారు, అన్నీ శాంక్షన్ చేశాం. దాదాపు 80 పార్కులు పైగా యాక్చువల్గా వేగవంతంగా అధికారులు కూడా చేశారు. వాళ్ళు కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు చూస్తే మెయింటెనెన్స్ లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను అందరికీ చెప్తున్నాను, ఈ నెల్లూరులో ఉన్న పార్కులు అన్నీ కంప్లీట్గా మెయింటెనెన్స్కి ఒక బడ్జెట్ అంటూ చేసేట్టుగా మున్సిపాలిటీలో రిజల్యూషన్ పాస్ చేసి దానికి ఒక బడ్జెట్ పెట్టిస్తాం. కరాటే చూసాం, ఆ కరాటే దాన్ని యాక్చువల్గా రెనోవేట్ చేయాలి. ఖచ్చితంగా రాగానే చేస్తాం. ఎందుకంటే ఇక్కడ రాగానే పిల్లలు యాక్చువల్గా కరాటే పిల్లలు పుట్టారు, వాళ్ళు చాలా హ్యాపీగా ఆనందంగా ఎక్స్ప్రెస్ చేశారు. ఇంకా బెటర్గా చేస్తే అయితే చూస్తే అది బాగాలేదు, అది ఇంకా దాన్ని చేయాల్సింది. రేకులతో ఉంది, రేకులతో కాకుండా దాన్ని స్లాబ్ చేయాలి. ఖచ్చితంగా దాన్ని స్లాబ్ చేయిస్తాం. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే ఈ దీంట్లో ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ అని మీ ఉంటారో వాళ్ళందరితో కూడా డిస్కస్ చేసి ఈ చిల్డ్రన్స్ పార్క్ ఏం కావాలో అవన్నీ సమకూరుస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటుని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా, నన్ను ఎమ్మెల్యేగా చేయించండి. వారు కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాను. నెల్లూరు సిటీని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా, వన్ ఆఫ్ the best సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాను.